మేలు జరగాలి, అన్ని విధాలు ఆదుకోవాలి, రైతాంగాన్ని మరి భారతదేశంలో వెన్నెముకలాగా చూస్తారు. అలాంటి రైతులకి మంచి పరిస్థితులు కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు పెద్దల గౌరవనీయులు మరి ఇక్కడ రెండు రాష్ట్రాలు ఉన్నప్పటి నుంచి సీనియర్ నాయకులుగా తెలుగుదేశం పార్టీ మరి ఎన్టీ రామారావు గారి కాలం నుంచి ఆయనకు కూడా సలహాలు ఇచ్చే పెద్ద ఆయనగా మరి ప్రస్తుత క్యాబినెట్ మినిస్టర్గా మనందరి మధ్యన ఎప్పుడు మనకు ఆశీస్సులు ఇస్తూ మన కష్ట సుఖాల్లో భాగం కల్పించుకుంటూ మరి పెద్దల గౌరవనీయులు ఫరూక్ అన్న గారికి మరి వారి ఆశీస్సులతో మరి ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న హరి అన్న గారికి, మరి వేదికను అలంకరించిన పెద్దలు గౌరవనీయులు మన ఎక్స్ ఎమ్మెల్యే గారు మరి యూత్గా ఉండి అనేక విధాల నంద్యాలలో డెవలప్మెంట్స్ అందించిన భూమా బ్రహ్మానందరెడ్డి అన్న గారికి, అట్లాగే యువతని కానీ మహిళా శక్తిని కానీ రైతుల్ని కానీ మరి ఇక్కడ ఓర్వకల్లో పారిశ్రామిక హబ్గా ఏర్పాటు చేసి పారిశ్రామికంగా కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలనేదే ముఖ్యమంత్రి పెద్దల గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి ధ్యేయం. మరి అట్లాగే యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి ధ్యేయం కూడా. దాన్ని తప్పకుండా ఈ ఓర్వకల్ నుంచే ఈ రాష్ట్ర అభివృద్ధి పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది. యువశక్తి కూడా మరి అందరికీ జాబ్స్ ఇవ్వాలనేదే ముఖ్య ధ్యేయం. మరి ఈరోజు నిన్న అభివృద్ధి పనులకన్నిటికీ శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే పాదయాత్రలో యువగళంలో లోకేష్ బాబు గారు చెప్పారో వాటన్నిటినీ దశలు దశలుగా నెరవేర్చుకుంటూ మరి ఈరోజు ఏదైతే చెప్పామో అందరూ నవ్వుకున్నారు వైసీపీ వాళ్ళు, రాక్షసంగా ఏ పని చేయకపోయినా కూడా ఆ పన్నయ్య చూడు మీకు అమ్మఒడి అని. మరి ఈరోజు ఇంట్లో ఎంతమంది చదువుకుంటే వాళ్ళకందరికీ ఏదైతే ఆ రోజు మాట చెప్పాడో వారందరికీ మరి అమ్మఒడి అంటే తల్లి ఇబ్బంది లేకుండా చదివించుకోవడానికి అవకాశం కల్పించడానికి వాళ్ళ ఖాతాలలో ప్రతి విద్యార్థికి.